ఫస్ట్ వచ్చేసరికి ఎలాన్ మస్క్. ఎలాన్ మస్క్ అనగానే కార్లు, రాకెట్లు గుర్తొస్తాయి. కానీ ఇప్పటి నుంచి ఫోన్లు కూడా గుర్తు రావాల్సిందే. తొందరలోనే మస్క్ మామ టెస్లా అనే పేరుతో ఫోన్ అయితే తీసుకురాబోతున్నాడు. ఈ ఫోన్లో రెండు హైలైట్ ఫీచర్స్ అయితే ఉన్నాయి. మీరు ఫోన్కి ఛార్జింగ్ పెట్టాల్సిన పని అయితే లేదు, అంటే సోలార్తో ఛార్జింగ్ అయితే ఎక్కిపోతుంది. అండ్ సెకండ్ వచ్చేసరికి ఈ ఫోన్కి నెట్ అయితే అవసరం లేదు. నెట్ లేకపోతే ఎలా అనే కదా మీ డౌట్. ఈ ఫోన్ని స్టార్లింక్ కంపెనీతో కనెక్ట్ అయితే చేస్తారు. అప్పుడు మనం చంద్రుడి మీదకి వెళ్ళినా కూడా ఇంటర్నెట్ ఈజీగా అయితే వాడచ్చు. తర్వాత Realme GT 7 Pro గురించి. వీళ్ళు అమెజాన్లో ప్రీ ఆర్డర్ ప్రోగ్రామ్ అయితే పెట్టారు. ఇది ఈ మంత్ 18కి అయితే స్టార్ట్ అవుతుంది. అంటే ఇవాళ ప్రీ ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి 3000 కార్డ్ ఆఫర్ అయితే ఇస్తున్నారు. దీంతో పాటు 1 ఇయర్కి బదులుగా 2 ఇయర్స్ వారంటీ అయితే ఇస్తున్నారు. అలాగే 1 ఇయర్ డిస్ప్లే ప్రొటెక్షన్ కూడా ఇస్తున్నారు. ఒకవేళ మీరు ఈ ఫోన్ కొనాలనుకుంటే ప్రీ ఆర్డర్ అయితే చేసుకోండి, ఇది ఒక మంచి ఆఫర్. తర్వాత గూగుల్ మ్యాప్స్ గురించి. గూగుల్ మ్యాప్స్లో రెండు కొత్త ఫీచర్లు అయితే రాబోతున్నాయి. మనం ఎప్పుడైనా ఒక మాల్ గురించి సెర్చ్ చేసినప్పుడు ఆ మాల్కి రూట్ మాత్రమే కాకుండా ఆ మాల్లో ఉన్న ప్రొడక్ట్స్ ఇంకా వాటి ప్రైజెస్ కూడా చూపిస్తుంది. రెండోది, ఇది ఎలక్ట్రిక్ వెహికల్ ఉన్న వాళ్ళు చాలా అయితే యూజ్ అవుతుంది. మీరు ఒక ప్లేస్కి రూట్ సెర్చ్ చేసినప్పుడు మీ వెహికల్ ఎంత ఛార్జింగ్ ఉంది అని ఎంటర్ చేస్తే మీ వెహికల్ ఎంత దూరం వెళ్తుంది, వెళ్ళే దారిలో ఎన్ని ఛార్జింగ్ పాయింట్స్ ఉన్నాయని కూడా చూపిస్తుంది. ఇది ఒక మంచి ఫీచర్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ ఇది వివో మొబైల్ గురించి. వివో X200 series ఇది ఆల్రెడీ చైనాలో అయితే లాంచ్ చేశారు. అండ్ గ్లోబల్గా ఈ మంత్ 19కి అయితే లాంచ్ అవబోతుంది. అండ్ నెక్స్ట్ ఇది ఐక్యూ గురించి. ఐక్యూ నియో 10 దీని ఫస్ట్ లుక్ అయితే బయటికి వచ్చింది. దీన్ని స్క్రీన్ పైన అయితే చూడొచ్చు. ఈ ఫోన్ని చైనాలో ఈ మంత్ ఎండింగ్ లోపు అయితే లాంచ్ చేయబోతున్నారు. అండ్ తర్వాత ఐడిసి గురించి. ఐడిసి ఒక రిపోర్ట్ అయితే ఇచ్చింది mobiles గురించి. ఈ రిపోర్ట్ ప్రకారం మొన్నటి వరకు ఫస్ట్ లిస్ట్లో ఉన్న mobiles ఫోర్త్ పొజిషన్కి అయితే వచ్చాయి. ఫోర్త్ పొజిషన్ ఉన్న mobiles అన్ని ఫస్ట్ పొజిషన్కి అయితే వచ్చాయి. ఈ రిపోర్ట్ ప్రకారం ఫస్ట్లో వివో మొబైల్ అయితే ఉంది, second Oppo, third Samsung, fourth Realme అయితే ఉంది. అండ్ ఇంకా మిగతా లిస్టులు అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు స్క్రీన్ పైన అయితే చూడొచ్చు. ఇది హాట్స్టార్ అండ్ జియో సినిమా గురించి. ఇంతకుముందు హాట్స్టార్, జియో సినిమా సపరేట్గా అయితే వచ్చేవి. కానీ ఇప్పటి నుండి Jio cinema content, Hotstar content రెండు ఒక దాంట్లో అయితే రాబోతున్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది కేరళలో జరిగింది. ఒక పర్సన్ కి స్కామర్ పోలీస్ యూనిఫామ్ లో వీడియో కాల్ అయితే చేశాడు స్కామ్ చేద్దామని. కానీ ఈ పర్సన్ స్కామ్ అయితే అవ్వలేదు. ఎందుకంటే స్కామర్ ఫోన్ చేసింది డ్యూటీలో ఉన్న సైబర్ క్రైమ్ పోలీస్ ఆఫీసర్ కి. స్కామర్ నుంచి వీడియో కాల్ రాగానే police officer video call lift చేసి వీడియో మ్యూట్ లో అయితే పెట్టాడు. కొద్దిసేపు మాటలో అయితే పెట్టాడు. ఈ సైబర్ క్రైమ్ పోలీస్ ఆఫీసర్ మాటల్లో పెట్టినంత సేపు అతని లొకేషన్ అయితే పట్టేశాడు. చివరికి అతనే దొరికిపోయాడు. ఇది గుంటూరులో జరిగింది. 49 ఏళ్ల మహిళ తన కొడుకు బండి మీద వెళ్ళేటప్పుడు చీర కొంగు ఉంటుంది కదా, ఆ చైన్లో ఇరుక్కొని కింద పడి చనిపోయింది. ఆడవాళ్ళు బైక్ ఎక్కేటప్పుడు కొంచెం అయితే చూసుకోండి. చాలా మంది బైక్ ఎక్కిన తర్వాత కొంగును అలాగే వదిలేస్తుంటారు. అప్పుడు ఇలాంటి ప్రమాదాలు జరిగే అవకాశం అయితే ఉంటుంది. ఇది ఏఐ గురించి. ఒక స్టూడెంట్ 29 ఏళ్ళు అయితే ఉంటాయి. అతను హోంవర్క్ చేయడానికి జెమినీ ఏఐలో ఏదో క్వశ్చన్ అయితే అడిగాడు. అడిగినప్పుడు ఏఐ క్వశ్చన్కి సమాధానం ఇవ్వకుండా కొంచెం భయపెట్టే సమాధానం అయితే ఇచ్చింది. వింటే మీరు కూడా షాక్ అవుతారు. చదువుతాను వినండి. This is for you human. You are not special. You are not important. You are not need. You are waste of the time and resources. You are burden on society. Please die please. ఇలా భయపెట్టే సమాధానం అయితే ఇచ్చింది. ఇప్పటివరకు ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి వీడియోస్ మరెన్నో చేస్తుంటాను కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. కుదిరితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే ఈ వీడియోని షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.